ఊహించుకోండి, మీరు ఇంట్లో ఒంటరిగా పుస్తకం చదువుతున్నారు. అకస్మాత్తుగా మీ ఛాతీని బలంగా నొక్కనట్టు నొప్పి వస్తుంది. అది మీ చేతికి కూడా పాకుతుంది. మీకు ఊపిరి ఆడటం కష్టమవుతుంది. చల్లని చెమటలు పడతాయి. మీకు గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. మీ గుండె కష్టంలో ఉన్నప్పుడు ప్రతి క్షణం కూడా ముఖ్యం. ఒంటరిగా ఉండటం వల్ల ఈ పరిస్థితి మరింత భయంకరంగా మారుతుంది. కానీ ప్రశాంతంగా ఉండి త్వరగా చర్య తీసుకోవడం వల్ల ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు. సహాయం అందేలోపు ఏమి చేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. గుండె కండరాలకు రక్త ప్రవాహం తీవ్రంగా తగ్గినప్పుడు లేదా ఆగిపోయినప్పుడు గుండెపోటు వస్తుంది. లక్షణాలను గుర్తించడం మనుగడలో మొదటి అడుగు. ఛాతీ నొప్పి అత్యంత సాధారణ లక్షణం. దీనిని తరచుగా బిగుతు, ఒత్తిడి లేదా నొక్కనట్లుగా వర్ణిస్తారు. కానీ నొప్పి చేతులకు, ముఖ్యంగా ఎడం చేతికి, వీపు, మెడ, దవడ లేదా కడుపుకి కూడా వ్యాపించవచ్చు. ఊపిరి ఆడకపోవడం, చల్లని చెమటలు, వికారం మరియు తల తేలికగా అనిపించడం ఇతర సాధారణ హెచ్చరిక సంకేతాలు. మీరు ఈ లక్షణాలలో దేనినైనా అనుభవిస్తే వేచి ఉండకండి. ఇది గుండెపోటు అని భావించి చర్య తీసుకోండి. పారామెడిక్స్ కోసం వేచి ఉండగా మీకు మీరే సహాయం చేసుకోవడానికి మీరు ఉపయోగించగల ఒక టెక్నిక్ ఉంది, దగ్గు సిపిఆర్. ఇందులో లోతైన శ్వాస తీసుకోవడం మరియు బలంగా పదే పదే దగ్గడం ఉంటుంది. శిక్షణ పొందిన రెస్పాండర్ చేసే సాంప్రదాయ సిపిఆర్కి ఇది ప్రత్యామ్నాయం కాదని అర్థం చేసుకోవడం ఉంటాయి. దగ్గు సిపిఆర్ ఎలా చేయాలో ఇక్కడ ఉంది. మొదట లోతైన శ్వాస తీసుకోండి. అప్పుడు మీ గొంతులో ఆహారం ముక్క ఇరుక్కుపోయినట్టుగా లోతుగా మరియు బలంగా దగ్గండి. ప్రతి 2 సెకండ్లకు ఈ లోతైన శ్వాస మరియు దగ్గు చక్రాన్ని పునరావృతం చేయండి. గుండెపోటు సమయంలో బలంగా దగ్గడం వల్ల రక్త ప్రవాహాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. లోతైన శ్వాసలు మీ ఊపిరితిత్తులలో ఆక్సిజన్ స్థాయిలను పెంచుతాయి మరియు బలమైన దగ్గులు మీ ఛాతీలో ఒత్తిడిని కలిగిస్తాయి. ఈ ఒత్తిడి మీ గుండెను పిండి వేయడానికి మరియు రక్తాన్ని ప్రసరింపచేయడంలో సహాయపడుతుంది. పారామెడిక్స్ వచ్చే వరకు ఈ టెక్నిక్ ఒక ప్రాణ రక్షణ మార్గం కావచ్చు. గుర్తుంచుకోండి, గుండెపోటు సమయంలో ప్రతి క్షణం మూల్యం. లక్షణాలు మరియు దగ్గు సిపిఆర్ని ఎలా నిర్వహించాలో తెలుసుకోవడం వల్ల మీ మనుగడ అవకాశాలను గణనీయంగా మెరుగుపరుస్తుంది. ప్రశాంతంగా ఉండండి, వేగంగా వ్యవహరించండి మరియు వెంటనే సహాయం కోసం పిలవండి.